హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఫుల్ డే వ్లాగ్ అండి. ఈరోజు మొత్తం వ్లాగ్ అనమాట. నేను ఒక్క నిమిషం కూడా ఏ ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయను అనే దానికి ఈ వీడియో నిదర్శనం అనమాట. వీడియో తీయడం కోసం ఏమన్నా నేను వీడియో కోసం అని పని చేస్తున్నా కానీ డైలీ నేను ఒక్కదానే కాబట్టి ఇంట్లో ఈ పనులు నాకు డైలీ ఉంటాయన్నమాట. వీడియో తీసుకుని కూడా ఉండదు, ఇంకా స్టాండ్ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈరోజు మంగళవారం అనేసి పొద్దున మా వాడిని ఎలాగోలా పట్టుకొని ఇల్లంతా అలికేసి బయట అలికేసి ముగ్గులు పెట్టేసి దీపం అయితే పెట్టేసిన అనమాట ఈరోజు. తర్వాత వచ్చేసి చిన్నోడిని నిద్రపిచ్చేసినాను, నేను తినేసినాను. ఇంకా వాడు లేసేలోపు ఈ పనులన్నీ అయిపోవాలన్నమాట. వాడు నిద్రపోయినా నిద్రపోకపోయినా వాడు మేల్కొని ఉన్నా ఏ టైంలో అయినా ఆ బట్టలు అయితే ఉతికేచ్చానండి. ఇక్కడ వచ్చేసి వాడు చిన్నోడు వచ్చేసి నిద్రపోయినాడు అనమాట. వాడు నిద్రపోయింటే బట్టలన్నీ పిండేస్తున్నాను. ఇంకా కొన్ని బోకులన్నీ ఉన్నాయన్నమాట. ఎప్పుడు బట్టలు అయితే అప్పుడు పిండుకుంటానండి. మనకి ఇలా పిండుకుంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. కొన్ని బట్టలు అయితే తొందరగా పిండొచ్చు, పని తొందరగా అవుతుంది, మనకు కూడా బాగుంటుంది అనమాట. ఏ రోజు బట్టలు ఆ రోజు, ఏ రోజు పని ఆ రోజు అయిపోతేనే నాకు కొంచెం నిమ్మలంగా ఉంటుంది అనమాట. ప్రతి ఇల్లాలు కూడా అట్లే చేసుకోవాలండి. అంటే ఎప్పుడు పని అప్పుడు చేసుకున్నామంటే మనకు కూడా కొంచెం బరువు తగ్గినట్టు ఉంటుంది. బట్టలన్నీ అలాగే పెట్టుకొని ఒక రోజు అల్లా కూర్చొని ఒక 4-5 రోజులు బట్టలన్నీ పెట్టుకొని పిల్లోళ్ళు ఏడుచంటే మనకు కాళ్ళు చేతులు నచ్చంటే అలా పిండుకునే దానికన్నా ఏ రోజు బట్టలు అప్పుడు విప్పేసినట్టన్నీ నానబెట్టేసి తొందరగా ఉతికేస్తాను అనమాట నేను. పిల్లోడు ఉన్నాడు కదా, ఎప్పుడు పని ఎప్పుడు అయిపోవాలనేది నా ఫీలింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి సింకులో బోకులు కడిగేదైతే ఇంకా అలవాటు పడలేదండి నేను. కొంచెం నాకు బరువు అనిపిస్తుంది అనమాట ఇక్కడ, ఎందుకంటే ఈ సింకులో ఎక్కువ బోకులు అయితే పట్టవన్నమాట. నాకు కూర్చొని తోమేది చాలా అలవాటు అనమాట. అమ్మ వాళ్ళ ఊరికాడ కానివ్వండి, ఇక్కడ అత్త వాళ్ళ ఇంటికాడ కింద కానివ్వండి, కూర్చొని తోమేది అలవాటు అయిపోయింది అనమాట. ఈ సింకులో బోకులు తోమాలంటే మనకు కొంచెం స్పేస్ ఎక్కువ ఉండాలన్నమాట. ఇది చిన్న సింకు కదా, అందుకనేసి కొంచెం లేట్ అవుతుంది అనమాట. కొన్ని బోకులైనా చాలాసేపు పడుతుంది టైము. ఇంకా ఇవన్నీ కడిగేసిన తర్వాత ఇంకా బండల మీద చుక్క తేమ కూడా ఉన్నానండి, ఎందుకంటే పిల్లోళ్ళు జారుతారనమాట. నాకు భయము, వర్షం పడిందంటే అది ఒక పెద్ద పని అయిపోతుంది అనమాట నాకు. తుడుచుకున్ను దొబ్బుకున్ను ఒక వర్షం పడతా అంటే దుబ్బుతానే ఉంటాను అనమాట. ఎందుకంటే చిన్నోడు గునుగున పరిగెడతాడనమాట. బయట బండలు కొంచెం లైట్గా జారవు కానీ ఇంట్లో బండలు అయితే ఒక్క చుక్క వాడు పాస్ పోసిన తేమైనా కూడా జారుతుంది అనమాట. అంత అలర్ట్గా ఉండాల్సిందే వాడు ఏం చేసినా కూడా.
ఇక్కడ వచ్చేసి ఇంకా అవన్నీ సామాన్లన్నీ తోమేసినాను. ఇక్కడ వచ్చేసి ఇంకా గ్యాస్ అవన్నీ తుడిచేస్తున్నాను అనమాట. మళ్ళీ వంట అంత అయిపోయిన తర్వాత బోకులన్నీ, వంటకు ముందైతే ఏం ఉండదు అనమాట, క్లీన్ చేసేస్తాను వంట అయిపోయినా అంటే. అవన్నీ బోకులన్నీ కడిగేసినా కదా, తర్వాత మళ్ళీ కూడా ఒకసారి అయితే గ్యాస్ అంతా నీట్గా తుడిచేస్తాను అనమాట, ఆ బండ అవన్నీ. ఎందుకంటే ఈ గ్యాస్ తీసుకున్నప్పటి నుంచి పనికి రెండు పనులు అండి ఇది. ఎందుకంటే వంట ఎన్నిసార్లు చేస్తాం అన్నిసార్లు తుడచాలి, మళ్ళీ కూడా మధ్యలో తుడుచానే ఉంటాను అనమాట. ఇది ఒక పెద్ద పని ఇది. మొత్తం నీట్గా అదంతా క్లీన్ చేసేస్తాను. ఇది 3 ఇయర్స్ అయిందండి గ్యాస్ స్టవ్ తెచ్చుకొని మేము. నేను సపరేట్ అయినప్పుడు తెచ్చుకుని ఒక్క మరక కూడా ఉండదు చూడండి. అవి స్టవ్లు కాడ తెల్లవి ఉన్నాయి కదా, వాటికి కూడా అసలు ఏమాత్రం ఏది ఉండదు అనమాట, తెల్లగా ఉంటాయి. ఎప్పటి పని ఎప్పుడు ఎంత క్లీన్ చేసుకుంటా కాబట్టి నీట్గా ఉంటాయి అనమాట. ఇటు సైడ్ ఇక్కడ అన్నము అవన్నీ పెట్టేస్తా కాబట్టి అవన్నీ మెతుకులు అన్నీ పడతాయి అనేసి అది కూడా మొత్తం అంత కిందికి దొబ్బేసి అంత క్లీన్ చేసేసి కసులన్నీ ఉడ్చేస్తాను అనమాట. ఇంకా చిన్నోడు పడుకున్నాడంటే నాకు ఇంకా అప్పుడు ఫ్రీ టైం అండి, కొంచెం ఏదన్నా మా ఎక్కువ పని అంతా చేసుకోగలుగుతాను అనమాట. ఓ పక్క వాడిని చూసుకుంటూ ఉయ్యాల అలా కదిలించుకుంటూ నా పని చేసుకుంటాను. ఇక్కడ నేను పని చేస్తానే నాకు ధ్యాస అంతా వాని మీదనే ఉంటుంది అనమాట. వాడు తటిక్కనిలే కళ్ళు తెరిచినాడంటే నిద్రపోడు అనమాట. వాడిని ఉంచుకుంటూ ఇక్కడ పని అయితే చేసుకుంటున్నాను. ఇవైతే మొన్న ఈ మధ్య రీసెంట్గానే కడిగినాను కానీ ఈ ఎందుకంటే ఇప్పుడు పోపు సామాన్లు అంటే ఇంకా గబగబ వంట చేసేటప్పుడు వీటిల్లో అన్నీ వాడుకుంటా కదా, అప్పుడు అలాగే పట్టుకుంటాను అనమాట. మళ్ళీ ఒకరోజు తుడుచుకోవచ్చులే అని ఇవి తుడుచుకుంటా నాకు వంట చేసుకుంటా అంటే పని కాదు కదా పిల్లలు ఉండేదాన, అందుకనేసి ఇప్పుడు అలా కొంచెం తడి బట్ట తీసుకొని అవి కూడా అలా లైట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట పైన. అంటే నేను కొంచెం వంట చేసేటప్పుడు అలా పట్టుకొని అవి కొంచెం అలా మరకలు పడినాయి అనమాట, అవన్నీ అలా క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానండి. ఇంకా ఎప్పుడైనా నేను చేసుకునే పనులే ఇవన్నీ, వేరే వాళ్ళు వచ్చి ఏం చేయరు కదా, అందుకనేసి ఇంక ఎప్పటికప్పుడైతే నీట్గానే పెట్టుకుంటాను. మరి కొంచెం గందరగోళం అయిందంటే నేను ఒక్కదాన్ని చేసుకోలేను లబ్బా అని కొంచెం బాధ వేస్తుంది అనమాట. అన్నీ ఎక్కడన్నా దుమ్ము అలా కనిపించినట్టు అన్నీ కూడా నీట్గా అంతా తుడిచేస్తున్నాను అనమాట. నీట్గా చూడండి, మాకు చిన్న ఇల్లు అయినా ఎంత బాగా నీట్గా కబోర్డులు అన్నీ అవన్నీ ఎక్కడ ఉండేటి అక్కడ నీట్గా సర్దేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం మా పిల్లోళ్ళు ఇంకా అన్నం ఉంది. మా రెడ్డికి ఈ మధ్య కొంచెం మ్యాగీకి అలవాటు పడినాడు. ఆ ఇప్పి నూడిల్స్ అయితే ఇంట్లో లేవన్నమాట, అంగట్లో అయితే తెప్పించినాను. నిన్ననే చేద్దామనేసి నిన్నైతే చేయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి మా పచ్చిమిరకాయలు ఒక 3 వేసినానండి. మా అయితే అస్సలు కారం లేదు, వాన పడలేదు నాన్న, కారం లేవన్నమాట పచ్చిమిరపకాయలు. అవి 4 వేసినా కొంచెం అయిందండి. కొంచెం మనం బయట కొనుక్కొచ్చుకుంటే కొంచెం పెద్ద ప్యాకెట్లు తెచ్చుకోవచ్చు అనమాట.
ఇక్కడైతే చిన్న చిన్నవి 5 రూపాయల ప్యాకెట్ అని 4 తెప్పించాను అనమాట. ఇలా కొంచెం లూజ్ లూజ్గానే చేసినాను, మరీ గట్టిగా ఉంటే బాగుంది, ఇలా ఉంటేనే బాగుంటుంది సూప్ సూప్ లాగా. కారం ఏం లేదనమాట. 4 పచ్చిమిరకాయలు వేసినాను, దాంట్లో వచ్చిన మసాలా కూడా వేసినాను. పిల్లలు అయితే ఇద్దరు తినేసినారు. తర్వాత ఇంకా ఇక్కడైతే కూర్చున్నాడు అనమాట రెడ్డి. వచ్చిన కొన్ని ఏబిసిడీలు మర్చిపోతాడులే అనేసి ఇలా మధ్యాహ్నం టైంలో ఒక అన్నం తిన్నాకనో ఏదో ఒక టైంలో అయితే కొద్దిసేపు కూర్చోబెట్టి రాయించాను అనమాట. ఆ బుక్స్లలో అన్నీ నేనే రాసి పెట్టినానండి. మీ మేడం రాసిందిరా, నువ్వు ఊరు పోయినప్పుడు ఇవన్నీ రాసుకొని రావాలంట, స్కూల్ పోయే కొద్దీ ఇవన్నీ ఎప్ చేయలేదంటే నీకు పచ్చడి చేస్తుందని చెప్పినాను అనమాట. వాడు అప్పటి నుంచి ఇంకా రోజు ఒక పేజీ రాస్తాడు. ఆ బుక్స్లలో అన్నీ మనం కూర్చుంటే దగ్గర కూర్చోబెట్టుకున్నామంటే రాస్తాడనమాట. వీడు రాస్తా అంటే వాడు బుక్కులు గెలుకుతూ ఉంటాడు మా చిన్నోడు. ఇంకా చెప్తాడు కానీ కొన్ని కొంచెం గుర్తుపట్టలేకుండా అనమాట. అన్నీ చెప్పడం అయితే టాకింగ్ పవర్ బాగుంది మా రెడ్డికి. హోంవర్క్లు రాసి కొంచెం కింద కూలర్ వేసింటే నిద్రపోయినాడు అనమాట. కొన్ని కొన్ని మెమరబుల్ అనిపిస్తాయండి లైఫ్ లాంగ్. ఈ ఫోటో నాకు మెమరబులే అనమాట. ఇది రెడ్డికి ఫిఫ్త్ మంత్లో అన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి అన్నప్పుడు ఉప్పు అని ఉన్నాను అనమాట, బాగా బుగ్గలు వేసుకొని. అది ఆ ఫోటో చూసినప్పుడల్లా నేను అప్పుడు అంతలా ఉన్నానా అనిపిస్తా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళు మొన్న ఓటు వాళ్ళ సొంతూరులో వేసి మా ఇంటికి వచ్చినారన్న కదా, ఆడ వాళ్ళ సొంత ఇంటికాడ మామిడికాయ చెట్టు ఉందనమాట. అది కొన్ని పచ్చి తెచ్చింటే అవి అట్లే పెట్టింటే అవి మాడినాయి పీసుకాయలండి, తీపి అయితే భలే ఉంటాయి అనమాట. ఇవి కోసి ఒప్పులొప్పులు అయితే తినలేమన్నమాట. ఇలా బాగా ఒత్తుకొని జ్యూసు అలా నోట్లో వేసుకోవాలా. మా వాడు మామిడికాయలు బాగా తింటాడు అనమాట, నేనైతే తిననండి. చెమటకాయలు వస్తుందనే కొంచెం ఫీలింగ్ అనమాట నాకు వేడికి. ఇక్కడ వచ్చేసి మేము కరెక్ట్గా కోతులు కూడా గెస్ చేస్తాయండి, మేము ఏం తిన్నా కూడా వచ్చేస్తాయి అనమాట. ఆ ఒక్క కోతి అయితే బిడ్డ తల్లి వచ్చిందనమాట, తింటాదిలే అనేసి ఒక మామిడికాయ ఎంత వేసినాను, కానీ ఇంకొక కోతి దాన్ని డామినేట్ చేసిందనమాట. సేమ్ మనలో మనకు మానవులలో ఎన్ని గొడవలు ఉన్నాయి, కోతులు కూడా అలాగే బిహేవ్ చేస్తాయి కదా, ఒకదానికొకటి భలే కొట్టుకుంటాయి అన్నమాట. పొద్దున దీపం పెట్టింటే 3, 4 కూడా దీపం వెలుగుతుందండి, సాయంత్రం వరకు వెలిగిందనమాట. ఈరోజు ఎందుకో కొంచెం వెనక్కి జరిపేసి ఒత్తి సన్నగా పెట్టేసినాను. ఎంతసేపు అండి ఇక్కడ నేను కసు ఊడ్చుతున్నాను కదా, ఈ టైం ఇప్పుడు వచ్చేసి 5 అలా అయింది. అప్పటికన్నా ఇంకా వెలుగుతానే సాయంత్రం రాత్రి వరకు వెలిగిందనమాట ఈరోజు దీపం ఎందుకో. ఇక్కడ వచ్చేసి సాయంత్రం నేను మొత్తం పొద్దునైతే అందరం నీళ్లు పొయ్యి మీద కాంచుకొని పోసుకున్నాము. మామూలుగా కొంచెం వాతావరణం చల్లగా ఉంది కదా, రోజు మేము చల్లగా పోసుకుంటే పిల్లలకు మాత్రమే కాంచేదాన్ని, కానీ మేము కూడా ఇక్కడ నల్లగరం పొయ్యి మీద కాంచుకొని పోసుకున్నాం పొద్దున సాయంత్రం. అందుకనేసి బూడిద ఎక్కువ పడింది అనమాట. ఆ బూడిద అంతా ఎత్తేసి మళ్ళీ పిల్లలకైతే నీళ్ళు పెట్టేసినాను. ఇంకా రాత్రికి వచ్చేసి వంట చూసుకుంటున్నాను ఏం చేద్దామనేసి. ఇక్కడైతే ఒట్టిసీలు ఉన్నాయన్నమాట.
ఒటిసీలు అయితే పులుసు పోసి సంగటి పెడదాంలే అనేసి ఇంకా మరి ఇప్పుడు వర్షం పడింది కదా, మళ్ళీ అవి ఉండేటి కొంచెం టేస్ట్ మారుతాయి అన్నమాట ఒటిసీలు. అవి అయితే కుక్కర్లో వేసినాను. దాంట్లోకి 2 ఎర్రగడ్డలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. సంగటికి పెట్టేసినాను. వంట కొంచెం ఎప్పుడైనా 6, 6:30, 6:45 ఆ లోపలైతే వంట అయిపోచేస్తానండి నేను. ఎందుకంటే ఇద్దరు పిల్లలు కదా, చిన్న పిల్లలు, ఒకరి తర్వాత ఒకరు తినిపించుకోవాలి. మళ్ళీ వాళ్ళు నిద్ర వచ్చినారంటే తినరు, తినకపోతే రాత్రి అంతా మసులుతానే అంటారు, సరిగ్గా నిద్రపోరు అనేసి ఖచ్చితంగా వంట అంతా చేసేస్తాను అనమాట. వంటకి వేసేసి కొంచెం అలా బయటకు వచ్చినాం అనమాట. మా వాడు ఎప్పుడెప్పుడు కింద ఇవ్వాలని చూస్తానే అంటాడు. అలా ఆడ కొద్దిసేపు తాపలలో కూర్చొని అయ్యి అని అన్నీ చూపిస్తా అంటే కొద్దిసేపు ఉంటాడు అనమాట బాగా. ఇక్కడ తాపలలో కూర్చొని అన్నీ చెప్తా అంటే తాత, అవ్వ, మామ అని అందరినీ దారిలో పోయాలి అందరినీ పిలుచుకుంటా అంటాడు అనమాట. బాగా కొంచెం ప్రశాంతంగా ఉంది. సాయంత్రం చల్లగా ఉంది అనమాట. వాన నిన్న అలాగే ఉన్నది, వాన అయితే నైట్ కూడా పడలేదనమాట. ఈరోజు కూడా సేమ్ అలాగే ఉందనమాట. కొద్దిసేపు బయట కూర్చొని వచ్చేందుకు సంగటి అయిపోయింది అనమాట. ఉడికింది. ఇక్కడైతే పిండేసి గెలుకుతున్నాను అనమాట సంగటి. ఓ పక్క నేను ఈడ ఇచ్చేస్తా అంటే మా వాడు పక్కన పని చేస్తుంటాడని, అంటే అక్కడ వాషింగ్ మిషన్ పెట్టింటే దాన్ని మొత్తం చుట్టూ అవి పైన అది కట్టను కూడా వేసినాను అనమాట. ఒకడు తీసుకోవద్దనేసి అది లోపల అది ఎత్తి కూడా పేపర్లన్నీ మొత్తం లాగుతున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి వట్టిసీలు చేసినాను చూడండి సంగటి. ఆల్రెడీ నా ఛానల్లో వీడియో కూడా పెట్టినాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లో ఈరోజు అయితే చిన్నోడు నిద్రపోయినాడు అనమాట. ఈరోజు ఇద్దరం పెట్టుకొని తింటున్నాం అన్నం సంగటి. మా ఆయనకు వీడియోలో కనిపించడం అంత ఇష్టం ఉండదు అనమాట. అంత ప్రెషర్ అయితే నేను పెట్టను అనమాట. ఆయనకి ఇష్టం ఉంటేనే బాగుంటుంది అనేసి. ఇక్కడ వచ్చేసి ఒక పక్క కోతులైనా పిల్లులైనా మేము తినేది కరెక్ట్గా గెస్ చేసి వచ్చాయన్నమాట. వాటికి కొంచెం వేసేసి నేను తింటున్నాను ఇక్కడ. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు లైక్ చేసినా అంటే నా వీడియో చాలామందికి కనిపిస్తుందండి. అలా కూడా మీరు మోటివేషన్ చేసినట్టు ఉంటుందండి నన్ను, నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా ఆయన ఆ పక్క తింటుంటే నేను మాట్లాడుతూ నేను ఈ పక్క తింటున్నాను అనమాట. నీకు పెట్టను లెబ్బా వీడియో, నేనే పెట్టుకుంటలే, నేనే కనిపిస్తలే, నువ్వేం కనిపించకుంటేలే అని చెప్పినాను అనమాట. పక్క మా రెడ్డి లోపల వాళ్ళ నాన్న తినేటి తెచ్చింటాడు కదా, అవి కూర్చొని తింటూ వాని కథ వాడు వాని చూసుకుంటూ ఉన్నాడు అనమాట. ఓ పక్క మేము తినేసి ఇంకా ఎడిటింగ్ అవన్నీ చేసుకోవాలి. చిన్నోడు నిద్రపోతున్నాడు అంటే ఒక గంట గంటన్నర కల్లా మళ్ళీ లేసేస్తాడు అనమాట. అంటే మసులుతాడు మనిషి పక్కన లేదంటే. అందుకనేసి నేను గబగబా తినేసి ఇవన్నీ ఇంకా బోకులు అవన్నీ కడిగేసి మళ్ళీ ఇంకా ఎడిటింగ్ అవన్నీ చేసుకొని పడుకునేసరికి ఎలాగో నేను 10:30 11 అవుతుందండి నైట్ టైము. ఇవన్నీ కడిగేసుకొని ఇంకా నేను ఇప్పుడు ఈరోజు అంటే కొంచెం తొందరగానే తింటున్నాను, చిన్నోడు నిద్రపోతున్నాడని. రోజైతే అన్ని పనులు చేసేసుకొని తింటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ వచ్చేసి అనమాట. Bye friends.